Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనము. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ఇందులోనూ రాబోయే వచనాల్లోనూ దేవుని సంరక్షణ అవసరమైన ప్రమాద పరిస్థితులు కొన్నింటిని రచయిత ఇక్కడ చెప్పుచున్నాడు. అందులో మొదటిది వల. వేటగాడు పట్టుకుందామని చూస్తున్న పక్షి లాంటివాడు విశ్వాసి. అతని కాళ్లకు బంధాలు వేయాలని సాతాను వల పన్నుతూ ఉంటాడు. ఇక్కడ రచయిత ఇశ్రాయేలు ప్రజలకు ఈజిప్టులో కలిగిన భయంకరమైన పరిస్థితుల గురించి, వాటన్నింటిలో నుండి వారిని క్షేమంగా ఉండటం గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు. ఆ రీతిగానే విశ్వాసులు వేటకాని అనగా సాతాను ఉచ్చుల్లో చిక్కకుండా ఆయన వారిని విడిపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.